అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో 30% ఐఆర్ ప్రకటించాలని అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆర్థిక అంశాలను, ధరల సూచికలను పరిశీలించి కొత్త పిఆర్సీ కమిటీ చైర్మన్ ప్రభుత్వానికి ఐఆర్ శాతాన్ని ప్రతిపాదించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్త పిఆర్సీ కమిటీని పునర్వ్యవస్థీకరణ చేయలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా పిఆర్సీ కొత్త కమిటీని నియమించి సూత్రప్రాయంగా ఐఆర్ను ప్రతిపాదింపజేసి ఐఆర్ ప్రకటనకు నాంది పలకాల్సి ఉంటుంది. 11వ పిఆర్సీకి తగ్గకుండా 30% ఐఆర్ ప్రకటించాలని యావత్ ఉద్యోగులు ఆశను కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సి ఉంది. ప్రభుత్వం సానుకూల వాతావరణంలో సంఘాలతో చర్చలు జరిపి సాగవేతకు చారమంగం పలకాల్సి ఉంది. ఇక పిఆర్సీ ఆలస్యంగా ఇవ్వడం వల్ల పదవి విరమణ చెందే ఉద్యోగులపై ప్రభావం చూపనుంది. దీనివల్ల పెన్షన్లు, ఆర్థిక లాభాలు తగ్గే అవకాశం ఉంది. కమ్యూటేషన్ చెల్లింపులో మార్పులు ఉండవు. దీంతో లక్షలాది రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. పిఆర్సీ నేషనల్ పీరియడ్ ప్రభుత్వం నిర్ణయించే కాలాన్ని బట్టి ఇప్పటి వరకు 2023 జూలై వరకు పదవీ విరమణ చెంది వారిపై ఆర్థికపరమైన నష్టాలు ఉంటాయి. ప్రతిసారి పిఆర్సీ అమల్లో జరుగుతున్న జాప్యం వలన లక్షలాది రూపాయలు బకాయిలు ఉద్యోగులు నష్టపోవాల్సి వస్తుంది. సకాలంలో పిఆర్సీ కమిటీలు మధ్యంతర భృతి చెల్లిస్తే సమస్య ఉండదు. గత ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఐఆర్ 27% కంటే తక్కువ ఫిట్మెంట్ 23%తో పిఆర్సీ చేయడం వల్ల ఉద్యోగులు వేతనాలు ధరలకు అనుగుణంగా పెరగలేదు. ప్రస్తుత ప్రభుత్వం దీన్ని గమనించాల్సి ఉంటుంది. కావున నేషనల్ పీరియడ్ 2023 జూలై నుంచి ఏప్రిల్ 2024 వరకు సూత్రప్రాయంగా సూచించాల్సి ఉంటుంది. సదరు కాలానికి పెన్షన్, ఆర్థిక లాభాలు సవరణ చేసుకొనుటకు అవకాశం కల్పించాల్సి ఉంటుంది. ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం సమన్వయపరుచుకొని పిఆర్సీ ఐఆర్లు ముందుకు తీసుకువస్తారన్న ఆశాభావం ఉద్యోగుల్లో ఉంది. దీన్ని నెరవేర్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి ఉంది. మరీ ఆలస్యమైతే ఉద్యోగులకు నష్టమే.